మన జీవితంలో చాలా ముఖ్యమైనదైన, చాలా మందికి కొంచెం అర్థం కానిదైన ఒక దశ. అదే కౌమార దశ. చిన్నపిల్ల నుంచి పెద్దవాడిగా మారే ఈ ప్రయాణంలో శరీరం, మనసు, అలవాట్లు అన్నింటిలోనూ వేగంగా మార్పులు ప్రారంభమవుతాయి. ఎత్తు ఒక్కసారిగా పెరగడం, గొంతు స్వరం మారడం, మొటిమలు రావడం, రూపంలో కొత్త లక్షణాలు కనిపించడం ఇవన్నీ సహజమైన పరిణామాలే. ఈ దశలో మనం ఎవరమో, ఎలా మారుతున్నామో అర్థం చేసుకోవడం కొంచెం కష్టంగానే అనిపించవచ్చు. అందుకే ఈ వీడియోలో కౌమార దశలో శరీరంలో ఎందుకు, ఎలా మార్పులు వస్తాయో చాలా సింపుల్గా, స్పష్టంగా తెలుసుకుందాం. సాధారణంగా పిల్లల్లో మార్పులు పది నుండి పంతొమ్మిది సంవత్సరాల మధ్య కలుగు దశను కౌమార దశ అంటారు. ఈ సమయంలో శరీరం లోపల, బయట అనేక మార్పులు వస్తాయి. ఉదాహరణకు ఎత్తు పెరగడం, గొంతు స్వరం మారటం, ముఖంపై మొటిమలు కనిపించడం వంటి మార్పులు. ఈ మార్పులు మీలోనూ వచ్చినట్లుగా మీరు మీకు మీరే గమనించుకోవచ్చు. ఈ దశలో మనం పిల్లలమా, పెద్దలమా అని నిర్ణయించుకోలేని ఒక సంశయ స్థితిలో ఉంటాము. అందుకే ఈ దశ కొంచెం క్లిష్టమైనదిగా అనిపిస్తుంది. ఈ వయస్సులో ఎత్తు ఎక్కువగా పెరుగుతారు. మనిషి మొక్కలలాగా జీవితాంతం పెరగడు. ఒక నిర్దిష్ట వయసు వరకు మాత్రమే ఎత్తు పెరుగుతారు. మీ స్నేహితుల్లో కూడా ఈ పెరుగుదల గమనించవచ్చు. ఎత్తు పెరగడమే కాకుండా కొత్త లక్షణాలు నెమ్మదిగా కనిపించడం ప్రారంభమవుతుంది. పిల్లలు ఈ దశలో దాదాపు తమ గరిష్ట ఎత్తుకు చేరుకుంటారు. అమ్మాయిలో ఎత్తు వేగంగా పెరగడం కొంచెం ముందుగానే జరుగుతుంది. అబ్బాయిల పెరుగుదల కొంత ఆలస్యంగా కానీ వేగంగా జరిగి చివరకు ఇద్దరి ఎత్తు దాదాపు సమానంగా అవుతుంది. ప్రస్తుత ఎత్తుతో పాటు భవిష్యత్తులో ఎంత ఎత్తు పెరగవచ్చో అంచనా వేసుకోవచ్చు. ఈ పెరుగుదలకు వంశపారంపర్యం, ఆహారం వంటి అంశాలు ప్రభావితం చేస్తాయి. ఉదాహరణకు పదమూడు ఏళ్ల వయసులో నూట ఇరవై ఐదు సెంటీమీటర్ల ఎత్తు ఉన్న ఒక అమ్మాయి చివరకు నూట ముప్పై ఒక్క సెంటీమీటర్ల వరకు పెరగవచ్చు. అమ్మాయిలు పదకొండవ ఏట ఎయిటీ ఎయిట్ పర్సెంట్ ఎత్తు పెరిగినప్పటికీ అబ్బాయిలు అదే వయసులో ఎయిటీ వన్ పర్సెంట్ మాత్రమే పెరుగుతారు. తరగతి గది పిల్లల ఎత్తు, ఛాతి కొలత, భుజాల వెడల్పు వంటి విషయాలను పరిశీలిస్తే వయసుతో పాటు ఈ లక్షణాలు ఎలా మారుతున్నాయో గమనించవచ్చు. అబ్బాయిల్లో భుజాలు వెడల్పు అవడం, ఛాతి విశాలంగా మారడం జరుగుతుంది. అమ్మాయిల్లో నడుము కింది బాగా వెడల్పు అవుతుంది. ఈ మార్పులో ఆడ, మగ పిల్లలు వేర్వేరుగా కనిపిస్తారు. గొంతు స్వరంలో కూడా మార్పు వస్తుంది. ముఖ్యంగా అబ్బాయిల్లో గొంతులో బయటకు కనిపించే ఆడమ్స్ యాపిల్ అనే ఉబ్బెత్తు భాగం స్పష్టంగా కనిపిస్తుంది. ఇది స్వరపేటిక పెరుగుదల వల్ల ఏర్పడుతుంది. కౌమార దశలో పురుష హార్మోన్ల ప్రభావంతో స్వరపేటికలో ఉన్న కండరాలు మందపడి వదులవుతాయి. అందువల్ల అబ్బాయిల స్వరం బొంగురుగా మారుతుంది. ఈ దశ పూర్తయ్యాక గొంతు స్వరం స్థిరపడుతుంది. ఈ వయసులో చెమట గ్రంథులు, చర్మస్రావ గ్రంథులు చాలా చురుకుగా పనిచేస్తాయి. అందువల్ల ఎక్కువగా చెమట పట్టడం, ముఖం జిడ్డుగా మారటం, మొటిమలు రావడం వంటి సమస్యలు కనిపిస్తాయి. మొటిమలను గిల్లడం వల్ల చీము పట్టి కురుపులు ఏర్పడే ప్రమాదం ఉంది. చిన్న సబ్బుతో గోరువెచ్చని నీటితో ముఖం శుభ్రం చేసుకోవడం మంచిది. అవసరమైతే వైద్యుడి సలహా తీసుకోవచ్చు. శరీరంలో లైంగిక అవయవాలు కూడా ఈ దశలో పూర్తిగా అభివృద్ధి చెందుతాయి. అబ్బాయిల్లో ముష్కాల్లో శుక్రకణాలు తయారవడం ప్రారంభమవుతుంది. అమ్మాయిల్లో అండం విడుదల ప్రారంభమవుతుంది. అమ్మాయిల్లో వక్షోజాలు పెరుగుతాయి. అబ్బాయిల్లో గడ్డం, మీసాలు, ముఖం వెంట్రుకలు, ఛాతీపై రోమాలు పెరుగుతాయి. అబ్బాయిలు, అమ్మాయిలు ఇద్దరిలోనూ చంకల దగ్గర, జననాంగాల దగ్గర రోమాలు వస్తాయి. ఇవన్నీ ద్వితీయ లైంగిక లక్షణాలుగా గుర్తించబడతాయి. కౌమార దశలో వచ్చే మార్పులు కొన్నిసార్లు ఆశ్చర్యంగా, కొన్నిసార్లు భయంగా అనిపించినా ఇవన్నీ సహజ సిద్ధమైన పెరుగుదల భాగమే. ప్రతి అబ్బాయి, ప్రతి అమ్మాయి ఈ దశను తమదైన రీతిలో అనుభవిస్తారు. ముఖ్యమైన విషయం ఈ మార్పులను అర్థం చేసుకోవడం, శుభ్రత పాటించడం, సరైన ఆహారం తీసుకోవడం, అవసరమైతే పెద్దల సలహా తీసుకోవడం. ఇలా మన శరీరం ఎలా మారితే అలా మనం కూడా నమ్మకంగా ముందుకు సాగాలి. ఇలాంటి ఉపయోగకరమైన సమాచారంతో మళ్ళీ కలుద్దాం.